స్వస్తిక్ చిహ్నం ప్రాముఖ్యతను తెలుసుకుందాం. శుభానికి సంకేతమైన స్వస్తిక్ సంస్కృతంలో స్వస్తిక్ అంటే మంచి అస్థి కలగడం, మంచిని కలిగించడం. స్వస్తిక అంటే దిగ్విజయం. ఓంకారం తర్వాత హిందూ మతంలో అంత ప్రాముఖ్యతను కలిగిన చిహ్నం ఈ స్వస్తిక్. ఈ చిహ్నం సూర్యభగవానుణ్ణి గతిని సూచిస్తుందని అంటారు. అందుచేత అది పురాతన కాలంలో సూర్య పూజలకు చిహ్నంగానూ ఉండేదట. దీన్ని శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రతీకగాను చెప్తారు. దీపావళి రోజున కొత్త ఖాతా పుస్తకాలు ప్రారంభించే వ్యాపారులు ఈ చిహ్నాన్ని గీస్తారు. తమ వ్యాపారాలకు గణపతి కాపుగా ఉండాలనట. దీపావళికే కాకుండా షష్ఠి పూజల్లోనూ ఈ గీతను గీస్తారు. ఉత్తరాది వారి వివాహాలలో వధూవరుల నుదుట ఈ చిహ్నం ఉంటుంది. వారి దాంపత్య జీవితాలు సుఖమయంగా జరగాలని, జరుగుతాయని సూచన. ఉక్రెయిన్, ఇథియోపియా, అమెరికా, జపాన్ దేశాలలో అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంది. ప్రపంచం నలుమూలలా కూడా స్వస్తిక్ గుర్తును శుభానికి, అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. అసలు ఈ స్వస్తిక్ మూలాలు 12,000 సంవత్సరాల నాటి కాలంలో స్వస్తిక్ గుర్తు ఉక్రెయిన్లో లభించింది. పాశ్చాత్య దేశాలలోని ప్రార్థనా మందిరాలలో, ప్రసిద్ధ కట్టడాలలో స్వస్తిక్ గుర్తు కనబడుతుంది. ఈ గుర్తు హిందూ మతంలో నుండే ప్రపంచ దేశాలకు వ్యాపించిందని పరిశోధకులు నిర్ధారించారు. స్వస్తిక్ 4 పంక్తుల సంబంధం బ్రహ్మతో ఉందని నమ్ముతారు. స్వస్తిక్ 4 రేఖలు బ్రహ్మదేవుని 4 తలలు అని నమ్ముతారు. దీని మధ్య భాగం విష్ణువు నాభి. దీని నుండి బ్రహ్మ ప్రత్యక్షమయ్యారు. స్వస్తిక్ 4 పంక్తులు సవ్య దిశలో ఉంటాయి. ఇది ప్రపంచం సరైన దిశలో నడవడానికి చిహ్నం. ఇంటి గృహప్రవేశాలు, పూజా కార్యక్రమాలు జరిగేటప్పుడు ముందుగా స్వస్తిక్ చిహ్నాన్ని వేస్తారు. ఇది ఇంటికి పాజిటివ్ శక్తిని తీసుకొని వస్తుందని నమ్ముతారు. ఇంటి గుమ్మానికి స్వస్తిక్ గుర్తు కట్టుకుంటే దృష్టి దోషాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. కుడి చేతి ఉంగరం వేలితో పూజా స్థలంలో కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేస్తారు. పూజ ప్రారంభించే ముందు దైవిక ఆశీర్వాదాలు కోరుతూ దీనిని వేస్తారు. కొన్ని సందర్భాలలో స్వస్తిక్ గుర్తు మధ్యలో చుక్కలు పెడతారు. ఇది ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుందని నమ్ముతారు. వాస్తుశాస్త్రం ప్రకారం స్వస్తిక్ గుర్తు ఉన్న ఇల్లు ఆనందం, మంగళకరమైన శక్తితో నిండి ఉంటుంది. కాబట్టి స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో సంపద పెరుగుతుంది. ఇంటి తలుపు మీద ఈ చిహ్నం ఉన్న ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారని నమ్ముతారు.